ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువుని మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్వీట్ ప్లేట్లో లేటెస్ట్ బాక్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థం గురించి వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులు నివేదనలకు శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలా మందికి సందేహం వస్తూ ఉంటుంది. ఈ సందేహాలు అన్నిటికీ ఈరోజు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్నసంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు బంధువులు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా మంది ఈ దినం భోజనాలకు వెళ్లడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి ఆకలి నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణ తీరిపోతుంది. దినం భోజనాలు పితృదేవోభవ ప్రసాద్ అని ఆ ప్రసాదానికి తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదమూడు పద్నాలుగు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దానివల్ల ఎటువంటి కీడు జరగదు, చాలా మంచిది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేర్లు చెప్పించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువుని పంచుతూ ఉంటారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్స్ లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు కూడా, మళ్లీ చనిపోయిన తేదీ కూడా రాసు వాటి జ్ఞాపకార్థకంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని కూడా భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచేవాడిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామంది ఇలా జ్ఞాపకాత్మకంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదని సందేహం ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం విషయం వస్తుందని తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు. కోచంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజ చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థకం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు అని తీసుకోవచ్చు.
ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలా మంది జ్ఞాపకార్థకంగా స్త్రీలు లేదా ప్లాస్టిక్ వస్తువులు ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పు. స్టీల్ ఎప్పుడు దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువులు గాని జ్ఞాపకార్థకంగా ఇవ్వండి. వీలైనంతవరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థకంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థకంగా వస్తువు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసిన సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలను చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏ భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. చాలా మంది ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చెల్లిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. కొంతమంది బెడ్రూంలో కూడా పెడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం, దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకెళ్లి దేవుడి మందిరంలో పెడతారు. కొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైన ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణం మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలు అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ మాల వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దలు అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.